నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్. ఇవాల్టి వార్తలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యారంగ సమస్యలను పట్టించుకోవాలని, తక్షణమే సమస్యలను పరిష్కరించాలని భారత విద్యార్థి ఫెడరేషన్ నేతలు ప్రభుత్వాన్ని కోరుతున్నారు. కడప కలెక్టరేట్ ఎదుట విద్యార్థులు పెద్ద ఎత్తున ధర్నాలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో రాహుల్, రాజశేఖర్ రెడ్డి, రవి వర్మ తదితరుల నేతలు పాల్గొని ప్రభుత్వ తీరును తీవ్రంగా తప్పుపట్టారు. డిగ్రీ అడ్మిషన్ల షెడ్యూల్ను వెంటనే విడుదల చేయాలి. డిగ్రీలో మేజర్ మైనర్ విధానాన్ని రద్దు చేయాలి. రీయింబర్స్మెంట్ పెండింగ్లో ఉన్న 6,400 కోట్ల రూపాయలను తక్షణమే విడుదల చేయాలి. జీవో నెంబర్ 77ను రద్దు చేయాలి. అలాగే తల్లికి వందనం పథకాన్ని షరతులు లేకుండా అందుబాటులోకి తీసుకురావాలి అంటూ వారు డిమాండ్ చేశారు. ప్రభుత్వం సమస్యలను పరిష్కారానికి చర్యలు తీసుకోకపోతే విద్యార్థి సంఘాలు మరింత ఉగ్రంగా ఉద్యమానికి దిగాల్సి వస్తుందని హెచ్చరించారు.
వెంటనే విడుదల చేయాలని SFI డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా తల్లికి వందనం ఆ రోజు నారా లోకేష్ పాదయాత్రలో 10,000 మాత్రమే మేము చేసాము, మేము చూసాము, మేము అభివృద్ధి చేస్తాము అని చెప్పేసి చిలకపలుకులు పడుతున్నాడు. కాబట్టి వెంటనే నారా లోకేష్ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఏదైతే హామీలు ఇచ్చారో ఇంట్లో.
SFI జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ కడప జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఫీజు పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రీయింబర్స్మెంట్ 6,400 కోట్ల రూపాయల బకాయిలు విడుదల చేయాలని చెప్పేసి, అదేవిధంగా జీవో నెంబర్ 77 రద్దు చేసి పేద విద్యార్థులందరూ కూడా పీజీని అందింపజేసే విధంగా ఈరోజు డిమాండ్ చేసి మేము చేస్తాం. అదేవిధంగా ప్రధానంగా చూసుకుంటే ఈరోజు తల్లికి వందనం చెప్పేసి ఏదైతే హామీలు ఇచ్చినటువంటి హామీల ప్రకారం ఈరోజు 15,000 ఇస్తాము, ఎంతమందికి ఉందని చెప్పారు. కానీ ఆచరణలో చూస్తే ఈరోజు ఎవరికి కూడా కోత పెట్టిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే అదేవిధంగా ఈరోజు డిగ్రీ ఇంటర్మీడియట్ పూర్తి చేసుకొని దాదాపు 2-3 నెలలు అవుతున్నా కూడా ఈరోజు డిగ్రీ అడ్మిషన్లు ప్రారంభించకపోవడం చాలా దుర్మార్గమైన చర్య. విద్యాశాఖ మంత్రి ఏం చేస్తున్నారు మేము చెప్పేసి మేము అడుగుతున్నాం. ఇప్పటికైనా కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్య పరిష్కారం అని చెప్పేసి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ఏదైతే మీకు ఇచ్చేటువంటి హామీల ప్రకారం మేము అమలు చేయకపోతే ఖచ్చితంగా మేము ముట్టడిగా మేము చేపడతామని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం.